ఆ, ఆ, ఆ.
ఏమండి, నిన్న ఒక మాట అడుగుతాను, సూటిగా సమాధానం చెప్తారా?
చెప్తానండి, అడగండి.
ఆ?
అడగండి.
మా చెల్లెలు చిత్ర సక్కనిదా, మీ రంగనాయక సక్కనిదా?
ఏమండి, అయిపట్టు పట్టారండి.
మైకులు.
అప్పుడెప్పుడో రంగనాయకుని చూశానండి, ఇప్పుడిప్పుడే చూస్తున్నానండి చిత్రాన్ని. చిత్ర ఒకసారి వాక్ చేయి.
ఓ!
చిత్ర, నీకు చింతకాయలు తినబుద్ధి అవుతుందా?
బావా, ఎందుకు ఈ మధ్య అన్ని పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది బావగారు.
మామిడికాయలు
చింతకాయలు, నిమ్మకాయలు, మామిడికాయలు అన్ని కనిపిస్తున్నాయి అబ్బా.
కంట్రోల్ చేస్తుంది.
ఎందుకు?
ఏంటండి?
చిత్రకు రెండెళ్ళి మూడు పల్లె.
ఏయ్!
ఏయ్, ఏంటి రెండేళ్ళు మూడేళ్ళది?
ఏ ఏ ఏ ఏ ఏంటి రెండేళ్ళు మూడు మరి ఏదండి?
ఏమండి, పీలేరులో నర్సింగ్ హోమ్ ఉంది కదా, అక్కడ చూపియండి.
ఏంటండి? ఆ, దేనికండి?
ఎవరో పుణ్యం కట్టుకున్నారండి, రెండెళ్ళి మూడు పల్లె.
ఏమిటండి రెండేళ్ళు మూడేళ్ళు, రెండేళ్ళు మూడేళ్ళు ఏంటండి?
ఏయ్, ఏంటది?
గర్భవతి అండి చిత్ర.
ఏయ్!
నేను ఓ మాట చెప్తుంటారండి.
మా చెల్లి. చెప్పండి.
చిత్ర బాబో బిడ్డో పుడితే నువ్వేమవుతావు చిత్రకు?
పెద్దమ్మ అవుతా?
నేను పెద్దనాన్న.
నువ్వు పెద్దనాయన అవటం ఏమిటి?
నా మాట నేను అడగండి.
ఏయ్, నా కడుప, నా కడుప, నీ కడుపు, నీ కడుపు ఎట్టుంది చూడు అక్క.
నాకు
బాగా.
ఇదే కడుపు నాకు దేవుడిచ్చిన వరం.
అయ్యో పాపం. మరి
ఇదే కడుపు మీకు రావాలంటే ఎవరో ఒకరు భూమి పూజ చేయాలి.
ఏమండి, ఏమిటండి ఆ మాటలు?
ఏమండి, నా కాదు కడుపు, నీకుంది కడుపు. అక్క బాగా పిల్లలు కోవా కోవా కోవా.
ఆ,
రెండు ఉన్నాయి చిత్ర, లోపల తక్కువ మూడు ఉన్నాయి, పా పా అంటాయి.
ఏమిటండి మాటలు?
ఏమండి, మీరు కొడుతుంటే భలే ఉందండి, సొంపుగా ఉందండి.
కొట్టించుకుంటావా?
సరే కానీ
మా ఇంట్లో వాళ్ళు కొడితే ఉండదండి.
అంతే అంతే, ఎక్కడ కొట్టే వాళ్ళు అక్కడ కొడితే కమ్మగా ఉండదు. కానీ మరి డబ్బులు ఇవ్వండి.
చిత్ర,
డబ్బులు ఇవ్వండి.
డబ్బులు ఎంతండి?
నిన్ను రోడ్డు మీద చూసిన నిన్ను కౌగిలించుకో.
ఏమండి, ఏం చేశారు చెల్లెలు?
నేనేం చేయలేదండి, ఇట్టంటున్నానండి.
ఏయ్, నువ్వేమన్నావు?
ఇట్టంటున్నావా?
మర్యాదగా మాట్లాడు.
ఇదో మళ్ళా పడుతున్నాను, మళ్ళా పడుతున్నాను.
లంగా ఎత్తు లంగ. ఏ ఏ
ఏమండి లంగా?
నేను అలా అనలేదండి.
ఏయ్ ఓయ్ ఓయ్, చెప్పిన దానికే దిక్కు లేదు,
మరి ఎలా అన్నావు? ఒకసారి అనండి, మళ్ళీ అనండి, మళ్ళీ మళ్ళీ అనండి.
మళ్ళా నేను అట్లా అనలేదండి.
మళ్ళా చెప్తావేంటి?
ఎందుకంటానండి, ఇచ్చండి.
నేను చెప్తానండి, నేను చెప్పిన దాన్ని నువ్వు అడిగావా?
ఎందుకంటాను
గో, మీరు లంగా ఎత్తు లంగా ఎత్తు లంగా ఎత్తు అన్నారు కదా, లేదా?
అనలేదండి.
మళ్ళా చెప్పు.
నిన్ను రోడ్డు మీద చూసి అందుకే నిన్ను కౌగిలించుకుంటే
ఇప్పుడేమంటారు? ఇప్పుడేమంటారు? ఇదేంటండి?
ఇట్టంటే ఏముంది? ఇట్టంటే ఏముంది చిత్ర?
మర్యాద మర్యాద. నువ్వేమన్నావు? నిన్ను రోడ్డు మీ ఇలా తిరుగు ఇలా.
చిత్ర ఏమండి ఏమండి, చిత్ర దగ్గర కష్టపడాల్సిన పనే లేదండి. ఇట్ట సైగ తెచ్చి సరే మేము బలి నేర్పించిందండి.
ఏం నీకు నేర్పించింది మా అమ్మ? మా అమ్మ ఏంది నేర్పించింది? నువ్వేమన్నావండి?
నేను ఇలా అన్నానండి, భలే నేర్చుకునే వేలు పెడితే అట్టే ఏలు వస్తామండి.
ఏమండి?
మన
సరే కానీ డబ్బులు ఇవ్వండి,
డబ్బులు ఇవ్వాలా? డబ్బులు ఎందుకు చిత్ర?
కాఫీ తాగుతానండి బావగారు.
కాఫీ తాగడానికి ఏదన్నా ఖాతా హోటల్ తీసుకొని ఖాతా పెట్టుకోవాలా?
చాలా ఊరుకోండి. అయినా చిన్నపిల్లలు నాకు ఎవరు అప్పిస్తారండి ఈ ఊర్లో? అసలే కొత్త.
ఒకటి ఫ్రీగా ఇస్తా తీసుకోరాదు, పగులు పెట్టుకోవచ్చు, నెయ్యి పెట్టుకోవచ్చు.
ఏంటిది?
ATM card.
ఏమండి, ఏటీఎం కార్డు వాడేంత పరిస్థితి కాదు. కానీ మన ఆయన ఉన్నారు కదా భరతరెడ్డి గారు, పాప ఆయన అందరూ భోజనాలు పెట్టారు కదా.
ఇదిగో రూపాయి
ఏంది అబ్బా, దీన్ని గీసి గీసి నలిపి నలిపి రూపాయి ఇచ్చారా?
రూపాయి డబ్బులు.
ఏమండి, మా అమ్మకి ఎంత ఇచ్చారు?
100.
మరి నాకన్నీ వచ్చు కదా.
అమ్మ వ్యాపారం ఎంత, నీ వ్యాపారం ఎంతనే?
ఓహో, అంటే వ్యాపారం బట్టి సైజులు చూస్తానమాట. చాలా ఊరుకో. సరే కానీ బావగారు, మరి నీ మీద ఎప్పటి నుంచో కోరిక ఉందా? నీకు ఆ గులం ఉందా?
ఉంది.
అలాగేనండి. అయితే బావగారు పాట అల్లరి అల్లరిగా పాడాలంటండి. మస మస చీకట్లో పడతానండి. మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల, మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల నీ మనసైనది దొరుకుతుంది. ఓకే.
ఓకే. యా యా
ఏంది అయ్యా, వీడికి ఆడ పడుకునే తెలియలే. యా యా అంట బావా. యా యా
యా
తరతరాల అందాల, తరతరాల అందాల, తరగని తిరుగందా ఆనంద అయితే.
ఏముంది, అయిపోయాడు బావా.
ఓ yeah yeah.
yeah yeah పొలిపేటికి పోతావంటే నలుమూలకి తిరగాల. ఈ భాగ్యం వచ్చిందా ఆనందం వచ్చింది, ఈ భాగ్యం వచ్చిందా ఆనందం అయితే ఏముంది బావా?
ఓ చెప్పు,
రావా బావా?
ఎక్కడికి చిత్ర? అక్కంది
రాబోతా రాబోతా రా.
అక్కంది.
అక్కుంది లేకపోతే పోదామని.
లేదండి, పోనండి పోనండి.
మరి అక్కుంది సైకిల్ చేస్తున్నా వెతుకుతున్నాను అన్ని.
రావా అంటే ఏదో బుజ్జగిచ్చాం.
మరి రావంటే రాదని చెప్పాలి. మరి అక్కుంది అంటున్నావు అంటే నా కోసం వచ్చావా దానికోసం వచ్చావా?
సన్నపాప బుజ్జగిచ్చి పంపించాలని నీకోసం వచ్చానండి.
మరి
సరే కానీ మరి డబ్బులు ఇవ్వండి, నేను లోపలికి వెళ్తాను. లోపలికి వెళ్ళి హార్లిక్స్, బూస్ట్, బోర్నవిటా, పాలు అన్నీ తెస్తానండి.
అన్నీ తెచ్చావా?
డబ్బులు ఇవ్వండి.
డబ్బులు ఇవ్వాలా?
ఊరు నా పేరు
కాదు,
మా అమ్మ దగ్గర పాలు రాకుండా బయట కొనుక్కొని రావాలా?
చిత్ర, బావగారికి ఇంత పెద్ద బూస్ట్ దావే.
ఇంత బుద్ధి
ఇంత బూస్ట్ పాలలో కలుపుతుంది.
నేను ఇస్తాను.
బావ, ఇంత ఇంత పెద్ద సరిపోదా? ఏంటి మళ్ళా ఇదేనా? మళ్ళా ఇదేనా?
ఎన్నిసార్లు పీకినా అదే.
అబ్బా చాలే చిలిపి. అయినా కానీ బావగారు
చెప్పండి
సరే కానీ బా, ఈరోజు నీకు ఒకటి చెప్పాలనుకున్నానండి.
చెప్పండి.
చెప్పనా? చెప్పనా? అక్క బావగారికి ఒక్కసారి ఆఫీస్ గవర్నమెంట్ ఇస్తాను కానీ కాస్త అలా ఉండవే. ఇవ్వనా? ఇవ్వనా? ఇవ్వనా?
ఇవ్వండి.
నాకు అన్ని లబ్బరు గాజులే కావాలి బావా.
రబ్బరు కాదు. ఓ
బావా లబ్బరి గాజులు, లబ్బరి గాజులు, లబ్బరి గాజులు తెచ్చానే. నిప్పని పువ్వులు, నిప్పని పువ్వులు, నిప్పని పువ్వులు తెచ్చానే. కొబ్బరి కొబ్బరి ఎత్తనే నీవంటే పాడి పాడి, నీవంటే పాడి పాడి, నీవంటే పాడి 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 తెచ్చానే. నీవంటే పాడి పాడి తెచ్చానే.
ఏమండి, ఏంటి టాటా బాయ్ బాయ్ చెప్తున్నావు దానికి?
ఏమ్మా చిత్ర బాయ్ బాయ్ అని బాయ్లో వేయకు, టాటాని బాధపెట్టుకుని చెప్తాను.
ఏంటి బాయ్ అని బాయిలో వేయకు, టాటా అని?
వేయకు, టాట తీయకు అంటాను.
ఆహా, మరి అందరూ టాటా తీసి బాయిలో వేసేదైతే దాని ఎందుకు వెళ్ళిపోవాలి?
అందుకే మన చిత్ర కాలిగోటికి ఆ రంగనాయకు బలాదూర్.
సరే గాని ఏమండి, వచ్చిన కాంచి నుంచోనే ఉన్నారు కదా, అలా కూర్చుంటారా?
కూర్చోండి. అబ్బా, ఆ రంగనాయకి ఎప్పుడే కానీ ఇటు మర్యాద చేయలేదండి. మేము మర్యాద చూస్తుంటే కడుపు నిండిపోయి కన్నీళ్ళు వస్తున్నాయి.
ఏమండి, మర్యాద గురించి దానికేమి తెలుసండి? మర్యాద అంటే మా ఇంట్లోనే పుట్టింది, మేమే చెయ్యాలి మర్యాద అంటే.
పుట్టింది మళ్ళా వచ్చిన నుంచి నిలబెట్టారు కదండి.
రండి మర్యాద. ఏమిటండి అలా కింద పడిపోయారు?
ఏమండి మీ ఇంట్లో బండ పడిపోయి ఇది గ్రానైట్ రాయ ఉంది.
ఏమంటాయి, తిరుపతి నుంచి తీసుకొచ్చిన వెంకటేశ్వర స్వామికి వేసిన గైనర్ తీసుకొచ్చేసినామండి.
రాయ్
అవునండి, వెంకటేశ్వర స్వామి గుళ్ళో వేసే రాయండి.
ఓ లతప్ప, మీ అమ్మాయి అక్కడండి. ఓ అది మీ అమ్మ అండి, మీ అమ్మ అండి. పిలుస్తుందండి మీ అమ్మ.
ఇది ఎంతయు నిజమైన ప్రేమని ఏమి మురిసిపోతున్నాడో. అయినను ఎంతసేపు ఈ ప్రేమంతా గట్టిగా కళ్ళు మూసుకున్న 5 నిమిషాలు ఆ ఉంగరాలన్నీ నా చేతికి వచ్చేంత వరకే. అవి నా చేతికి రావటం నేను తీసుకెళ్లి మా అమ్మకి ఇస్తా. మా అమ్మ పోషాణంలో పెట్టుకుంటే జీవితంలో చూసుకుందామన్నా చూసుకోలేడు. అయినను కొత్త సానుల కాడకు పోవునప్పు కోడగాళ్లకు పుట్టు రోగములో ఇదేనో ఒక వలపు రోగమే. అయినను సానుల ఇంటికి జనివారిలో.